హష్ మనీ కేసులో అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దోషిగా తేలారు. శృంగార తార స్టార్మీ డేనియల్స్ కు డబ్బులు ఇచ్చిన కేసులో మన్హటన్ కోర్టు జ్యూరీ ట్రంప్ను దోషిగా తేల్చింది. ఓ మాజీ దేశాధ్యక్షుడు ఇలా దోషిగా తేలడం అమెరికా చరిత్రలోనే మొదటిసారి. పాన్ స్టార్ కు డబ్బులిచ్చేందుకు బిజినెస్ రికార్డులను తారుమారు చేసినట్లు ట్రంప్ పై నేరారోపణలు నమోదయ్యాయి. ఈ విషయాన్ని కప్పించేందుకు ట్రంప్ తన వ్యాపార ఖాతాలను మార్చేశారు. ఆ కేసులో కొన్ని రోజుల నుంచి కోర్టు విచారణ జరిగింది. దోషిగా తేలిన ట్రంప్కు జూలై 11వ తేదీన శిక్షను ఖరారు చేయనున్నారు. ఈ ఏడాది జరగనున్న దేశాధ్యక్ష ఎన్నికల్లో రిపబ్లిక్ పార్టీ తరపున ట్రంప్ పోటీ పడుతున్న విషయం తెలిసిందే. అయితే ఈ కేసులో ట్రంప్కు జైలు శిక్ష కానీ జరిమానా కానీ పడే అవకాశాలు ఉన్నాయి. జ్యూరీ తీసుకున్న నిర్ణయం అవమానకరమని, కానీ నిజమైన తీర్పు నవంబర్ 5వ తేదీన జరగనున్న దేశ అధ్యక్ష ఎన్నికల్లో తెలుస్తుందని ట్రంప్ అన్నారు. అమెరికా రాజ్యాంగం ప్రకారం ఏదైనా కేసులో దోషిగా తేలిన వ్యక్తి దేశాధ్యక్ష ఎన్నికల్లో పాల్గొనేందుకు ఎటువంటి ఆటంకం లేదు. ఒకవేళ ట్రంప్కు శిక్ష పడితే ఆ సమయంలో ఆయన ఓటు వేయొచ్చా లేదా అనే అంశంపై క్లారిటీ లేదు. ప్రస్తుతం ఫ్లోరిడా నివాసి అయిన ట్రంప్కు అక్కడే ఓటు ఉంది. ఒకవేళ ఎన్నికలు జరిగే లోపు ఆయన శిక్షకాలం ముగిస్తే అప్పుడు ట్రంప్ ఓటు వేసే ఛాన్స్ ఉంటుంది. 2006లో తనను లైంగికంగా వాడుకున్న ట్రంప్ ఆ విషయం బయటికి రాకుండా ఉండేందుకు తనకు అక్రమ చెల్లింపులు చేశారని porn star Stormy Daniels hush money case file అయింది. కానీ ట్రంప్ మాత్రం తనకేం పాపం తెలియదని అంటున్నాడు. నేను ఎలాంటి తప్పు చేయలేదు, చాలా అమాయకుణ్ణి, చివరి వరకు పోరాడి గెలుస్తాను అని దోషిగా తేలిన తర్వాత కూడా కోర్టు బయటికి వచ్చిన ట్రంప్ మీడియాతో అన్నాడు.